సినిమా రంగంలో అందరికీ సమాన అవకాశాలు రావు. కొంతమందికి ఎంతో కష్టపడి అవకాశాలు రావాల్సి వస్తే మరికొందరికి ఆడిషన్స్కి వెళ్ళిన వెంటనే అదృష్టం తలుపు తడుతుంది. ఆ అదృష్టవంతుల జాబితాలో కృతి శెట్టి కూడా ఒకరు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆమె చేసిన ఆసక్తికర వ్యాఖ్యలు ప్రస్తుతం ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారాయి. ఒక కమర్షియల్ యాడ్ ఆడిషన్ కోసం స్టూడియోకి వెళ్ళిన ఆమె ఆడిషన్ పూర్తయ్యాక తనను తీసుకెళ్లడానికి నాన్న వస్తారని చెప్పింది. కానీ ఆయనకి కొంచెం ఆలస్యమైంది. ఆ గ్యాప్లో పక్కనే ఉన్న మరో స్టూడియోకు వెళ్ళిపోయింది. అక్కడ అప్పుడు ఓ సినిమా కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయి. ఆమెను చూసిన యూనిట్ సభ్యులు సినిమాల్లో నటించే ఇంట్రెస్ట్ ఉందా అని అడిగారు. ఏమని చెప్పాలో తెలియక కృతి తన అమ్మ నెంబర్ను ఇచ్చి బయటకొచ్చేసింది. కొద్దిసేపటికి వాళ్ళు వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి ఆడిషన్ కోసం రమ్మని పిలిచారు. అలా ఒక్కో మెట్టు ఎక్కుతూ చివరకు బుచ్చిబాబు సానా తెరకెక్కించిన ఉప్పెన చిత్రానికి కృతి శెట్టిని హీరోయిన్గా ఫైనల్ చేశారు. అన్నీ చకచకా జరిగిపోయాయి. నిజంగా నమ్మలేకపోయాను అని కృతి నవ్వుతూ చెప్పింది. ఉప్పెన చిత్రంతో బాక్సాఫీస్ను దుమ్ములేపిన కృతి శెట్టిని ఓవర్ నైట్ స్టార్గా మారింది. కానీ ఆ తర్వాత ఆమెకు అనుకున్నంత హిట్స్ రావడం లేదు. శ్యామ్ సింగరాయ్, బంగార్రాజు పర్వాలేదనిపించినా ఆ తర్వాత వచ్చిన the warrior, Macherla నియోజకవర్గం, కస్టడీ, ఈ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, మనమే ఈ చిత్రాలేవి ఆశించిన ఫలితాలు ఇవ్వలేదు. దీంతో కృతి కెరియర్ కొంతగా మందగించింది. కొంత గ్యాప్ తర్వాత కృతి ప్రస్తుతం తమిళంలో రెండు ఆసక్తికరమైన ప్రాజెక్టులో పనిచేస్తోంది. వా వాతియార్, లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనే చిత్రాలు చేస్తుండగా ఇవి త్వరలోనే థియేటర్లోకి రానున్నాయి. ఈ రెండు ప్రాజెక్టులపై తమిళ ఇండస్ట్రీలో మంచి బజ్ ఉంది. రెండింటిలోనైనా కృతి మళ్ళీ హిట్ ట్రాక్లోకి వస్తుందా అన్నది ఇప్పుడు అభిమానుల్లో ఆసక్తికర చర్చగా మారింది. టాలీవుడ్లో ఒకే హిట్, తమిళంలో వరుసగా 3 సినిమాలు. ఇండస్ట్రీలో ఎవరికి ఎప్పుడు ఎలా బ్రేక్ వస్తుందో చెప్పలేం. మొదటి సినిమాతో హిట్ కొట్టిన తర్వాత కూడా ఒక్క హిట్ కూడా లేని నటులు చాలామంది ఉన్నారు. వరుసగా సినిమా అవకాశాలు దక్కుతున్నా, నటన అందంతో అలరిస్తున్నా హిట్ మాత్రం అందనంత దూరంలోనే ఉంటుంది. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో హద్దులు లేవు. అన్ని భాషల్లోనూ నటీనటులకు సమాన అవకాశాలు దక్కుతున్నాయి. ఒకప్పుడు టాలీవుడ్ నుంచి బాలీవుడ్కు వెళ్ళి సినిమా అవకాశాలు దక్కించుకోవడం చాలా కష్టంగా ఉండేది. ప్రస్తుతం బాలీవుడ్ మాత్రమే కాదు, అన్ని భాషల సినిమాలు చేసే అవకాశం అందుకుంటున్నారు హీరోయిన్లు. ఈ భాషలో సక్సెస్ అందుకోలేకున్నా, అవకాశాలు తగ్గినా ఏమాత్రం ఆలోచించకుండా వేరే భాషల వైపు దృష్టి పెడుతున్నారు. ప్రస్తుతం ఈ జాబితాలో చేరింది young beauty Krithi Shetty. South Indian సినిమాల్లో తనకంటూ గుర్తింపును సంపాదించుకున్న యంగ్ బ్యూటీలలో ఒకరు కృతి శెట్టి. ఉప్పెన సినిమాతో తెలుగు ప్రేక్షకుల మనసులో స్థానం సంపాదించుకున్న ఈ బ్యూటీ ప్రస్తుతం తమిళ సినిమాల్లోనూ రాణిస్తుంది. తనకి ఇష్టమైన హీరోలు చాలామంది ఉన్నారు. కానీ ఒక్క హీరోకి మాత్రమే తను పెద్ద ఫ్యాన్ అంటుంది కృతి.
ఆ హీరో సినిమాలు వస్తే ఆమె మొదటి వరుసలో కూర్చొని చూస్తుందట. ఆ హీరో పేరు వింటేనే ఆమె కళ్ళు మెరిసిపోతాయట. ఇంతకీ కృతి మనసు దోచేసిన ఆ హీరో ఎవరో తాజాగా చెప్పి అందరికీ షాక్ ఇచ్చింది కృతి. కార్తీ సినిమాలంటే తనకు చాలా ఇష్టమని చెప్పింది. ఆయనకు తాను పెద్ద ఫ్యాన్ అని, ఆయన సినిమాలు ఫస్ట్ సీట్లో కూర్చొని చూసేదానని అప్పటి రోజులని గుర్తు చేసుకుంది. ప్రస్తుతం కృతి తెలుగుతో పాటు తమిళంలోనూ వరుస సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉంది. డిసెంబర్లో కృతి నటించిన 3 సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. మొదటిది లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ. ప్రదీప్ రంగనాథ్తో జోడీగా విఘ్నేష్ శివన్ డైరెక్షన్లో రూపొందుతున్న ఈ సినిమా డిసెంబర్ 18న రిలీజ్ అవుతోంది. రొమాంటిక్ కామెడీగా ఉన్న ఈ చిత్రం ఆమె కొత్త లుక్లో అందరినీ ఆకట్టుకోవచ్చని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. రవిమోహన్తో జీనీ అనే సినిమాలోనూ నటిస్తుంది కృతి. ఈ సినిమా డిసెంబర్ 25న విడుదల కానుంది. కార్తీతో జోడీగా వస్తున్న వా వాతియార్ ఈ సినిమా డిసెంబర్ 12న రిలీజ్ కానుంది. ఈ సినిమా ప్రమోషన్లో బిజీగా ఉంది కృతి. కాంపిటీషన్ అనే పదానికి తాను పెద్దగా విలువ ఇవ్వనని, ఇండస్ట్రీలో ఎవరి అవకాశాలు వారికే ఉంటాయని చెప్పింది. చూద్దాం ఈ సినిమాలతో అయినా కృతి ఉప్పెన రేంజ్ హిట్ అందుకుంటుందా లేదో.